హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్కీ జున్ను ఇద్దరు కూడా ఎలాగైనా సరే ఈ పెళ్ళిని ఆపాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. మా అమ్మ ఇక్కడ లేదు కాబట్టే కదా నాన్న మనీషాని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు. అదే ఒకవేళ మా అమ్మని ఇక్కడికి తీసుకుని వస్తే అప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతుంది కదా అని లక్కీ అంటూ ఉంటుంది. కానీ మీ అమ్మ ఎవరు నీకే తెలియదు కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. అవును జున్ను, ఆ రోజు కూడా మీ అమ్మ పెట్టిన ఫోటోని ఫ్యామిలీ ట్రీలో నుంచి తీసేసి మనీషా తన ఫోటో పెట్టింది. ఆ రోజే నాకు తెలిసింది మనీషా మా నాన్నకు వైఫ్ అవ్వాలనుకుంటుందని. మా అమ్మకు సంబంధించిన సీక్రెట్స్ ఏవి కూడా నాకు తెలియదు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, మా నాన్నలాగే మీ అమ్మ కూడా సీక్రెట్ అనమాట అని జున్ను అంటాడు. సీక్రెట్స్ అన్ని స్టోర్ రూమ్లోనే దాస్తారు కదా, మనం వెళ్ళి స్టోర్ రూమ్లో ఏవైనా ఆధారాలు దొరుకుతాయేమో చూద్దాం, దానివల్ల మనం ఈ పెళ్ళిని ఆపొచ్చు అని జున్ను అంటూ ఉంటాడు. సరే పద జున్ను, ఇప్పుడే ఇంట్లో ఉన్న స్టోర్ రూమ్లోకి వెళ్దాం అని చెప్పి అలా లక్కీ జున్ను ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు మధ్యలో దేవి అని వాళ్ళిద్దరికీ అడ్డుపడుతుంది. ఏంటి ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఒకళ్ళు ఆడుకోవడానికని ఒకళ్ళు ఇంటికని చెబుతారు. అదేంటి ఒకళ్ళు ఆడుకోవడానికి అంటున్నారు, ఒకళ్ళు ఇంటికి అంటున్నారు, ఇంటికి ఎక్కడికి వెళ్తున్నారు అని దేవి అని అంటూ ఉంటే, అప్పుడు జున్ను ఇంటికి వెళ్ళి కాసేపు ఆడుకొని వద్దామని వెళ్తున్నామని చెప్పి అంటూ ఉంటే, అదేదో ఇక్కడే ఆడుకోవచ్చు కదా అని దేవి అని అంటుంది. ఏం లేదులేండి, ఊరికే అలా వెళ్ళొద్దామని వెళ్తున్నాం అని చెప్పి జున్ను అంటాడు. మళ్ళీ మీరు రావడం ఆలస్యం అయితే పెళ్ళి ఆగిపోతుందేమో, త్వరగా వచ్చేయండి, మీరు లేరని పెళ్ళి ఆపినా ఆపుతారు అని దేవి అని అంటూ ఉంటే, అసలు మనం వెళ్ళేదే ఈ పెళ్ళి ఆపడానికని ఈవిడకు తెలియదు పాపం అని చెప్పి జున్ను మెల్లిగా లక్కీ చెవిలో చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్కీ జున్ను అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరో పక్క లక్ష్మి మనీషా గదిలోకి వస్తూ ఉంటుంది. అప్పుడు జాను లక్ష్మితో ఎక్కడికి వెళ్తున్నావాక, ఈ టైంలో మనీషా దగ్గరికి ఎందుకు వెళ్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య యాక్సిడెంట్కి సంబంధించిన వీడియోని మనీషా దగ్గర నుండి తీసుకోవడానికని వెళ్తున్నాను. ఇప్పుడు ఎలాగో పెళ్ళైపోతుంది కదా, అందుకే ఆ వీడియో తీసుకుంటాను, అత్తయ్య గారిని కాపాడుతాను అని లక్ష్మి అంటూ ఉంటే, కానీ మనీషా అంత ఈజీగా ఆ వీడియో ఇచ్చేస్తుందని అనుకుంటున్నావా అక్క, మనీషా అసలు మాట మీద నిలబడే రకమే కాదు అని జాను అంటూ ఉంటుంది. ఏమో జాను, అదంతా నాకు తెలీదు, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి లక్ష్మి గదిలోకి వస్తూ ఉంటుంది. ఇక మనీషా ఇదేంటి ఈ పంతులు గారు ఇంకా పిలవడం లేదు అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటే, అప్పుడే దేవి అని మనీషా దగ్గరికి వచ్చి, ఏంటి మనీషా అంత సులువుగా నువ్వు మిత్రకి లక్కీని కన్న తల్లిగా చూసుకుంటానని మాటిచ్చేసావు, నువ్వు నిజంగా మాట మీద నిలబడతావా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటంటే నన్ను ఇన్ని రోజులుగా చూస్తున్నారు, నా క్యారెక్టర్ ఏంటో కూడా మీరు అంచనా వేయకపోతే ఎలా? నేను లక్కీని కన్న తల్లిగా చూసుకోవడం కాదు, లక్కీని అనాథ అయ్యేలాగా చేస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మరి నువ్వు లక్ష్మికి మాటిచ్చినట్టుగా పెళ్లి తర్వాత ఆ యాక్సిడెంట్ వీడియోని ఇచ్చేస్తావా అని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటే అప్పుడు మనీషా, లేదా ఆంటీ, ఈ పెళ్లి తర్వాత లక్ష్మికి పిచ్చెక్కిస్తాను, అరవింద ఆంటీకి సంబంధించిన వీడియోని పోలీసులకు చూపించి ఆంటీ అరెస్ట్ అయ్యేలాగా చేస్తాను. ఇక ఆ దెబ్బతో జయదేవ్ అంకుల్ మంచం పడతాడు. మందులేని మనోవేదన రోగంతో చనిపోవడమో మంచాన పడడమో జరుగుతుంది. ఉన్న రెండు పెద్ద దిక్కులు కోల్పోయిన తర్వాత మిత్ర నా చేతిలో కీలు బొమ్మగా మారతాడు. అటువంటి మిత్రను నేను ఫారెన్ తీసుకెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటే మరి లక్కీ పరిస్థితి ఏంటి అని దేవి అని అంటూ ఉంటుంది. మేము ఇక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆస్తి అంతా మీదే కదా ఆంటీ, ఆ ఆస్తితో పాటు ఆ దరిద్రాన్ని కూడా మీరే ఉంచుకోండి అని మనీషా అంటూ ఉంటుంది. ఆ దరిద్రం నాకెందుకు, తీసుకెళ్ళి ఏదో ఒక అనాథాశ్రమంలో వదిలేస్తాను అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరి మీకు కావాల్సింది మీకు, నాకు కావాల్సింది నాకు దక్కుతుంది కదా అంటే ఇంకా సంతోషించక ఎందుకు ఇలాంటి వాళ్ళ గురించి మనం ఆలోచించడం? ఆ లక్ష్మి ఏమైపోతే మనకెందుకు, లక్కీ ఏమైపోతే మనకెందుకు అని చెప్పి ఇక అలా మనీషా దేవి అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాట విని లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరో పక్క పీటల మీద కూర్చొని ఉన్న మిత్ర లక్ష్మిని తలుచుకుంటూ ఉంటాడు. ఇక అలా గతంలో లక్ష్మిని తను పెళ్లి చేసుకున్న విషయాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని మిత్ర తనలో తాను బాధపడుతూ ఉంటే అరవింద, జయదేవ్ వీళ్ళంతా కూడా మిత్రాన్ని గమనిస్తారు. ఏమండి మిత్రాన్ని చూసారా? మిత్రలో అంతర్మదనం మొదలైంది అంటే వాడు లక్ష్మి గురించి ఆలోచిస్తున్నాడండి. ఈ టైంలో మీరు ఒక్కసారి వెళ్ళి వాడితో మాట్లాడితే వాడిలో మార్పు వచ్చే అవకాశం ఉంది, వెళ్ళండి అని చెప్పి అరవింద జయదేవ్ని పంపిస్తుంది. జయదేవ్, వివేక్ ఇద్దరు కూడా మిత్ర దగ్గరికి వస్తారు. ఒరే మిత్ర, ఇంకా నీకు టైం ఉందిరా, లక్ష్మికి అన్యాయం చేస్తున్నానని నీకు అనిపిస్తుంది కదా, నువ్వు బాధపడడం మొదలు పెట్టావు కదా అని చెప్పి అలా జయదేవ్ అంటూ ఉంటాడు. లేదు డాడ్, నేను మనీషాకి మాటిచ్చాను, మనీషా కూడా నాకు మాటిచ్చింది లక్కీని కన్న తల్లిగా చూసుకుంటానని, అందుకే లక్కీ కోసమే నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అది కాదు మిత్ర, లక్కీకి కన్న తల్లి కావాలంటే లక్ష్మి ఉంటుంది కదా, మరి ఇంకా ఈ పెళ్లి చేసుకోవడం ఎందుకు అని అంటూ ఉంటే అప్పుడు మిత్ర, లేదు డాడ్, ఇప్పటికే మనీషాకి నేను 2 సార్లు మాటిచ్చి తప్పాను, ఇప్పుడు కూడా తప్పితే తను అన్యాయం అయిపోతుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళు ఎంత చెప్పినా కూడా మిత్ర తన మనసు మార్చుకోడు. అరవింద దగ్గరికి జయదేవ్ వస్తాడు. అప్పుడు అరవింద, ఏమండి వాడు మనసు మార్చుకున్నాడా అని చెప్పి అంటూ ఉంటే, వాడు మనసు మార్చుకున్న వాడే అయితే పీటల మీద నుండి లేచి వచ్చేవాడు కదా, ఇంకా అక్కడే కూర్చున్నాడంటే నీకు ఇంకా అర్థం కాలేదా? వాడు ఈ పెళ్లి చేసుకోవడానికే సిద్ధపడుతున్నాడు. మనీషాకి ఇచ్చిన మాట గురించి, లక్కీ గురించి వాడు ఆలోచిస్తున్నాడు. లక్ష్మి మీదున్న కోపాన్ని వాడు మనీషా మీద ప్రేమగా మార్చుకున్నాడు అని చెప్పి అలా జయదేవ్ అంటూ ఉంటాడు. అవును మామయ్య గారు, మీరు అన్నది నిజమే.
బావగారు ఇప్పుడు అక్కే వచ్చి నిజం చెప్పినా కూడా మనసు మార్చుకునేలాగా లేరు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఏవండి, అటు లక్ష్మి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కూడా మౌనంగా ఉండిపోయింది. మనం కూడా ఏం చేయలేకపోతున్నాం, ఇప్పుడు ఎలాగండి అని చెప్పి అలా అరవింద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి మనీషా గదిలోకి వచ్చి నేను నీతో కాస్త మాట్లాడాలి మనీషా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మనీషా ఏంటి లక్ష్మి నా కాళ్ళకున్న పారని ఆరిందో లేదో చూడ్డానికని వచ్చావా అని చెప్పి అంటూ ఉంటే నేను తలుచుకుంటే ఆ పారని చెరిపేయడానికి ఒక్క నిమిషం చాలు అని అంటూ ఉంటుంది. అప్పుడు మనీషా ఏంటమ్మా ఒక్క నిమిషం చాలా, సరే నీకు 5 నిమిషాలు టైం ఇస్తాను, ఏం చేయాలనుకుంటున్నావో చెయ్యి అని మనీషా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి చూడు మనీషా, యాక్సిడెంట్కి సంబంధించిన వీడియోని నాకు ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే పెళ్లి జరగనివ్వు, జరిగిన తర్వాత ఇస్తానులే అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి పెళ్లి తర్వాత నువ్వేం చేస్తావో నాకు తెలుసు మనీషా, అత్తయ్య జైలుకి వెళ్ళేలాగా చేసి మామయ్య గారు మంచాన పడేలాగా చేసి మిత్రను ఫారెన్కి తీసుకెళ్ళిపోదామని అనుకుంటున్నావు కదా, లక్కీని అనాథం చేయాలనుకుంటున్నావు కదా, నువ్వు ఇందాక చిన్నత్తయ్య గారితో చెప్పే మాటలన్నీ కూడా నేను విన్నాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. మర్యాదగా వీడియో ఇచ్చేయి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అని లక్ష్మి బెదిరిస్తూ ఉంటే నీ తాటకు చప్పుళ్లకు భయపడే కుందల రకాన్ని కాదు నేను, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా, మనీషాతో. ఈ మనీషా అంత సులువుగా తల వంచే రకం కాదు అని చెప్పి ఇక అలా నేను చేయాలనుకున్నది నేను చేస్తాను, పెళ్లి తర్వాత వీడియో ఇస్తాను, ఇష్టమైతే తీసుకో, లేకపోతే నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పి మనీషా లక్ష్మిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో దేవి అని ఎక్కడికి వస్తుంది. పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పి మనీషాకి చెబుతూ ఇదేంటి సంయుక్త ఇక్కడికి వచ్చిందేంటి అని చెప్పి అంటూ ఉంటే ఇందాక మనం మాట్లాడుకున్న మాటలు ఈ సంయుక్త వినేసిందట, అందుకే నిప్పులు కురిపించడానికి వచ్చింది అని అంటూ ఉంటే ఏంటి లక్ష్మి ఇది, పెళ్లి కూతురు మీద వేయాల్సింది అక్షింతలు, నిప్పులు కాదు అని చెప్పి పద మనీషా మనం వెళ్దాం, పెళ్ళికి టైం అవుతుంది అంటూ అలా దేవి అని మనీషాని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడుతుంది. ఇక అలా మిత్ర మనీషా ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని ఉంటారు. ఏవండి ఈ పెళ్ళిని ఇంకా ఎవరు ఆపుతారు, ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చున్నారు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఆ దేవుడు కనుక ఉండుంటే ఈ పాటికి ఈ పెళ్ళిని ఆపి ఉండాలి, ఈ పెళ్లి జరుగుతుందంటే అసలు దేవుడు అనేవాడే లేడండి అని చెప్పి అలా అరవింద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరో పక్క లక్ష్మి కూడా అలా బాధగా మిత్ర వైపు చూస్తూ ఉంటే మిత్ర కూడా లక్ష్మిని చూస్తూ ఉంటాడు. దాంతో మనీషా కంగారు పడిపోతూ ఆంటీ త్వరగా తాళి కట్టించమని చెప్పండి, లేదంటే మిత్ర మనసు మారిపోయే ప్రమాదం ఉంది, మిత్ర లక్ష్మిని చూస్తున్నాడేంటి అని చెప్పి అంటూ ఉంటే నువ్వేం కంగారు పడకు, అక్కడ ఉన్నది సంయుక్తాన్ని మిత్ర అనుకుంటున్నాడు కదా అని చెప్పి పంతులు గారి దగ్గరికి వెళ్ళి త్వరగా తాళి కట్టించండి పంతులు గారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క లక్కీ జున్ను ఇద్దరు కూడా స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఫోటో కోసం చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఫోటో అంతా కూడా దుమ్ము పట్టిపోవడంతో ఆ ఫోటోకున్న దుమ్మును దులిపేసి ఇక అందులో ఉన్న లక్ష్మీ మిత్రాలను చూసి జున్ను లక్కీ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా ఆ పెళ్లి ఫోటోని మండపం దగ్గరికి తీసుకొచ్చి పెళ్ళి ఆపాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.